కార్డెన్ సెర్చ్ నిర్వహించి ఇరవై ఎనిమిది టూ వీలర్స్, మూడు ఆటోలు, సరైన పత్రాలు లేని వాహనాలకు పదమూడు వేల వంద రూపాయల జరిమానా విధించారు. రెండు బెల్ట్ షాపులపై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు మద్యం స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ మాట్లాడుతూ సైబర్ నేరాలపైన అవగాహన పెంచుకోవాలని, యువత గంజాయి వంటి మత్తు పానీయాలకు బానిసలు కావద్దని, సైబర్ నేరాలపై అవగాహన పెంచుకోవాలని, రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో Parakala C I Vikanth Kumar, Atmakur C I Santosh Kumar, Shampet C I Ranish Kumar, Parakala sub division ఎస్ఐలు, ముప్పై మంది పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
మా నాన్న ఎటు పోతున్నాడు నాకు తెలుసా? తెలియదు కదా. మా నాన్న డ్యూటీకి పోయిండో, లేకుంటే చేను కాడికి పోయిండో, లేకుంటే పొలం కాడికి పోయిండో, ఊరికి పోయిండో, సాయంకాలం వస్తాడు అనుకుంటా. కానీ రోడ్డు మధ్యలో ఏమన్నది ఏమైనా జరగని ఏమైనా జరిగితే బాధ్యులు ఎవరు? ఎవరు నిందిస్తారు చెప్పండి? అప్పుడు మమ్మల్ని అంటారు, ఈ పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఎవరు చెక్ చేస్తారు, ఎంత నన్ను చెక్ చేస్తారు పోలీసు. మన జనాభా ఎంత, పరకాల పాపులేషన్ ఎంత, ఉన్న పోలీసు వాళ్ళు ఎంత మంది, ఎంతమంది చెక్ చేస్తారు మనము. అదే విధంగా రోడ్లు వైడనింగ్ అవుతున్నాయా? అవుతలేవు కదా. ఇదే రోడ్డు ధర్మారం రోడ్డు, ఇదే రోడ్డు, నువ్వు ఇప్పుడున్న ఇదే రోడ్డు, నేను ఐదు సంవత్సరాల క్రితం ఉన్న చూసిన రోడ్డుకి ఇదే రోడ్డు. మరి ఇన్ని వెహికల్స్ సరిపోయి రోడ్స్ వెడల్పు అవుతున్నాయా? కావట్లేదు. మనం దానికి ఏం చేయాలి? మనం మనం ప్రికాషన్స్ తీసుకోవాలి. మనం ప్రతి వెహికల్కి ప్రతి ఖర్చు పెట్టి ఆయన బ్రతకలేదు. కారణం ఏంటి? హెల్మెట్ ధర ఎంత? హెల్మెట్ ధర ఎంత? ఐదు వందల రూపాయలు.
ఐదు వందలు ఏడు వందలు
ఐదు వందలు మంచిది అయితే వెయ్యి రూపాయలు. మరి వెయ్యి రూపాయలా లేకుంటే మీకు ఆయన ఒక ప్రాణం ముఖ్యమా?
ప్రాణం.
అంటే ఇవాళ మేము ఇన్ని బండ్లు పట్టుకొని ఇంతమంది రోడ్డు మీద పోతుంటే ఒక్కరు కూడా హెల్మెట్ కనబడట్లేదు. ఏంటి అసలు? ఎవరి కొరకు పని చేస్తున్నారు మీరు? ఎవరి కొరకు జీవిస్తున్నారు మీరు? ఇంటికి ఏడికి వెళ్ళి మీ భార్య పిల్లలకు టాటా చెప్పి బయట పోయి.